Ahmedabad Air India Boeing seven eight seven Dreamliner విమాన ప్రమాదం దేశం మొత్తాన్ని ఉలిక్కిపడేలా చేసింది. ఈ దశాబ్దంలోనే అత్యంత ఘోరమైన విమాన దుర్ఘటనగా నిలుస్తోంది ఈ ప్రమాదం. జూన్ పన్నెండు మధ్యాహ్నం ఒంటి గంట ముప్పై తొమ్మిది నిమిషాలకు అహ్మదాబాద్ నుంచి టేకఫ్ అయిన నిమిషాల్లోనే విమానం కుప్పకూలడంతో సుమారు రెండు వందల అరవై మందికి పైగా ప్రాణాలు కోల్పోయారు. టేకాఫ్ అయిన క్షణాల్లోనే సమీపంలో ఉన్న మెడికల్ కాలేజ్ హాస్టల్ బిల్డింగుపై కూలిపోవడంతో అక్కడి ప్రజలు కూడా మృత్యువాత పడ్డారు. దీంతో ఈ ఘటన మీద సోషల్ మీడియాలో తీవ్ర స్థాయిలో విమర్శలు వెల్లువెత్తుతున్నాయి. అసలు ఈ ఘటనకు బాధ్యులెవరు? నష్టపరిహారమిస్తే వారి జీవితాలు తిరిగొస్తాయా? అసలు సమస్య ఎక్కడ తలెత్తింది? విమానంలో ఉన్నవారే కాకుండా హాస్టల్లో ఉన్న వారిని కూడా బలి తీసుకుంది ఈ ఘటన. అసలు జీవితాలకు ఎక్కడ భరోసా ఉంది? సేఫ్టీ ఎక్కడ ఉంది అంటూ నెటిజన్లు ప్రశ్నిస్తున్నారు. ఇక ఈ ఘటనను ఆధారం చేసుకుని ఓ నెటిజన్ ఇలా తన భావాల్ని పంచుకున్నారు. జీవితంలో ఎప్పుడు ఏం జరుగుతుందో ఎవరికీ అర్థం కావడం లేదు. వెకేషన్కు వెళ్తే టెర్రరిస్టులు చంపేస్తారు. ట్రోఫీ విజయోత్సవ వేడుకలకు వెళ్తే తొక్కిసలాటలు జరిగి కన్నుమూస్తాం. ఇక వర్క్ వెకేషన్ కోసమని flight ఎక్కితే ఇలా క్రాష్ అవుతుంది. పోనీ హాస్టల్లో చదువుకుందామని ఉంటే ఇలా ప్లేన్ వచ్చి పడుతుంది అని రీసెంట్గా జరిగిన ఘటనల్ని బేస్ చేసుకుని ట్వీట్ వేశాడు ఓ నెటిజన్. ఇక ఈ ట్వీట్ నెట్టింట్లో బాగానే ట్రెండ్ అయింది. ఇక ఇదే టైంలో ఈ ట్వీట్ను కాస్త మార్చి మన ఆర్జీవీ ట్వీట్ వేశారు. దీంతో జనాలు వర్మను ట్రోల్ చేయడం ప్రారంభించారు. ట్వీట్ కూడా కాపీ కొడతావా అని తిడుతున్నారు. కాపీ కొడితే ఏంటి, అందులోని భావాల్ని చూడొచ్చుగా అని వర్మకు మద్దతుగా కొంతమంది ట్వీట్లు వేస్తున్నారు. ఇంకొంతమంది అయితే వర్మ వేసిందే నిజమైన ట్వీట్, సొంతంగా వేసుంటాడేమో, చాలా బాగుంది, మీ విశ్లేషణ చాలా బాగుంది సార్ అంటూ కామెంట్లు పెడుతున్నారు. కానీ ఆయన ట్వీట్ కింద కామెంట్లు చూస్తే ఒరిజినల్ ట్వీట్, దానికి సంబంధించిన స్క్రీన్ షాట్స్ కూడా దర్శనమిస్తున్నాయి.